వస్తానా చూసుకుంటా.
అన్న ఫోన్ తీ, ఫోన్.
వెనక్కి రా, పాయింట్ వెనక్కి రా.
రాష్ట్రంలో ఒక రాక్షస పాలన పోయి రామరాజు రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఈ పీఠం ఎక్కినప్పటి నుంచే మూడో రోజు నుంచే నెల్లూరులో ఉద్యమాలు స్టార్ట్ అయింది. ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో 3 సంవత్సరాలకు స్టార్ట్ అయితే నెల్లూరులో మూడో రోజే స్టార్ట్ అయింది. అదే రకంగా ఇదే నెల్లూరులో ఒక మంత్రి ఉండేవాడు, అనిల్. అనేక సందర్భాల్లో మా నాయకుడు లోకేష్ గారిని, అదే చంద్రబాబు నాయుడు గారిని ఒరే తిరుగు మాట్లాడేవాడు. దానికి ధీటుగా ఒరే ఎదవా అని మాట్లాడినటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి నేనే. ఇదే రకంగా మూడో నెలలోనే వెంకటేశ్వరపురంలో జహీర్ ఇల్లు పగల కొడితే ఒక పేదవాడి ఇల్లు కక్షతో 550 మంది పోలీసులు పెడితే నేను నలుగురం పోయాం, మమ్మల్ని పట్టుకున్నారు. ఒకటే చెప్పా, 2.5 సంవత్సరాల అధికారం రాబోతున్నాం అని మీసం చెప్పి నేను మెలేసిన మగాడిని రాష్ట్రం నేను ఒక్కనే అని చెప్పి మనం చేస్తున్నాం. ఆ రోజు చంద్రబాబు ఫోన్ చేశాడు, లోకేష్ చేశాడు, బాలకృష్ణ చేశాడు. ఈ రాష్ట్రంలో నువ్వు ఆదర్శం, ఈరోజు కార్యకర్తలు హుషారు అని చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో 25 టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో శ్రీనివాసును చూసి నేర్చుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనాలో 10,000 మాస్కులు గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా ఇచ్చాం, 1,00,000 మాస్కులు నెల్లూరు టౌన్లో పంచాం. అధికార పార్టీ పంచలా మేము పంచాం, ఎంతో సేవ చేసాం. నేను ఒకటే చెప్తున్నా, నారాయణ గారికి ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత 72,500 మెజార్టీ వచ్చింది. చరిత్రలో ఎవరికి రాలా, ఇంకా రాదు కూడా. ఎందుకంటే గతంలో 2014 నుంచి 19 దాకా ఆయన చేసిన పనులు ప్రజల్లో ఈరోజు గుండెల్లో ఉన్నాయి. ఈ అనిల్ గెలిచి దోపిడీ తప్ప ఇంకోటి లేదు. కానీ ఎంతో కష్టపడి ఆ రోజు నారాయణ గారు ఒక యంత్రంలాగా పనిచేసే వ్యక్తి ఎవరంటే నారాయణ గారు. అందుకే నేను చెప్పాను మా నారాయణ గారితో, మీరు మంత్రి కాబోతున్నారు, ప్రతి వీధి అందంగా ఉండాలి, ప్రతి వీధికి I love Nellore అని బోర్డు పెట్టాలి, ప్రతి వీధిలో నెల్లూరు నేను ప్రేమిస్తున్నాను రావాలి. ఫస్ట్ స్లోగన్ తెచ్చింది నేను దాన్ని. ఇరగాళమ్మ గుడి ఇక్కడ ఘాటు కట్టుకున్నప్పుడు, నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు I love Nellore అని బోర్డు లైట్లతో పెడితే 2 రోజులు కొన్ని వేల మంది మహిళలు, విద్యార్థులు ఫోటోలు తీసుకున్నారు. మేము అనంతరం ఓడిపోవడం జరిగింది. అసలు ఆ లవ్ ఎట్ట పోయిందో అంత ఎత్తుకెళ్ళారు మేము ఓడిపోయిన తర్వాత. కానీ నన్ను చూసి కాపీ కొట్టాడు అనిల్, ఇక్కడ పెట్టాడు, ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ కాడ, నీ బతికే చూసి కాపీ. కానీ నారాయణ గారు అలా కాదు, నువ్వు ఏది కక్షతో ఆపావో అదంతా నారాయణ గారు రేపు పూర్తి చేయబోతున్నారు, ఇంకా కొత్త పనులు చేయబోతున్నారు. దాని దగ్గర రామనారాయణ గారు అనుభవ పరులు, ఆయన మంత్రి అయ్యాడు, వారిని అభినందిస్తున్నాం. ఇద్దరు కలయికతో నెల్లూరు జిల్లా బ్రహ్మాండంగా ఉంటుంది, రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ నాయకత్వంలో. మా దైవం బాలకృష్ణ గారికి మంత్రి ఇస్తానని వద్దన్నాడు, కానీ ఆయన సలహాలతో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉండబోతుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఒకటైతే వాస్తవం, నారాయణ గారు నెల్లూరుని ఒక బెంగళూరుతోనో మద్రాసుతోనో పోటీ పడేటట్టు తప్పకుండా చేస్తాడు, అంత బాగా చేయగలడు అని నమ్మకం మాకుంది. అయితే ఒకటి, మా కార్యకర్తలు వేధించిన పోలీసుని, మా కార్యకర్తల మీద అక్రమంగా పెట్టించినటువంటి వైసీపీ నాయకుల్ని, మా కార్యకర్తల మీద అక్రమంగా వచ్చిన వైసీపీ నాయకుల్ని పదింతలు ఇబ్బంది పెడతానని కూడా నేను తెలియజేస్తున్నా. ఒప్పుకునే ప్రశ్నే లేదు. మీకు చాలాసార్లు చెప్పాను, అధికారం శాశ్వతం కాదని, వినలా. పోలీసుకి చెప్పాను, 3 నెలల ముందే చెప్పాను, మేము అధికారంకి వస్తున్నాం జాగ్రత్త అని చెప్పాను, వినలా. ఇప్పుడు వస్తున్నారు, క్షమించండి క్షమించండి. ఎందుకు ముందుగా తెలియదా మీకు? సంవత్సరం ముందు పిల్లాడు చెప్తున్నాడు మాకు చంద్రబాబు కావాలని, మీరు వన్ వేగా చేశారు, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. పోలీసులు కానీ ఎవరిని, మా కార్యకర్త ఇబ్బంది పెట్టిన వాళ్ళు వదిలే ప్రసక్తే లేదు. నెల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేయబోతున్న నారాయణ గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తాం, నెల్లూరుని బ్రహ్మాండంగా చేస్తాం.
That is Narayana అంటూ నెల్లూరు తెలుపుతామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ ఈరోజు పండుగ దినంగా అందరూ అనుకుంటున్నాము. ఈరోజు మా అభ్యర్థులందరూ గెలవడం, అదేవిధంగా ఈరోజు మా జిల్లాకి ఇద్దరు మినిస్టర్లుగా ఇవ్వడం మేము చాలా గర్వపడుతున్నాము. ఒకటి వచ్చి మా పొంగూరు నారాయణ గారు మా సిటీకి మామూలుగా జిల్లాలో ఇప్పటి వరకు 1952 నుంచి ఈ రోజు వరకు ఇంత మెజార్టీతో గెలిచిన వాళ్ళు లేరు. దానికి మా ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రామనాయుడికి కూడా రెండో మంత్రివర్గం ఇవ్వడం జరుగుతుంది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ 5 సంవత్సరాలు చాలామంది కార్యకర్తలు కానీ, నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, చాలా కష్టాలతో పడతా ఉన్నారు. మాకు విముక్తి జరిగింది. అందుకే విధంగా ఈరోజు టపాసాలు అన్నీ కాల్చుకొని, నెక్స్ట్ ఏంటంటే కేక్ ఇచ్చి స్వీట్స్ అన్ని పంచుకొని చాలా ఈరోజు పండుగ దినంగా చేసుకుంటున్నాము. ఇది ఈరోజు ఇంత భారీ మెజార్టీతో మా ప్రజలందరినీ గెలిపించిన దాని ప్రజలకి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ 5 సంవత్సరాలు మంచి పాలన ఇస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. ఏ రోజైనా కానీ చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం ఉంది. ఆయన వస్తేనే అభివృద్ధి, బాబు వస్తేనే జాబ్ అని చాలామంది చెప్పుకొచ్చారు. అదేవిధంగా 5 సంవత్సరాలు ఇచ్చారు. ఆయన కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఛాన్స్ అని అడిగాడు. పాపం మన మళ్ళీ ఏమీ అడగల, ఒక ఛాన్స్ అని ఇచ్చి ఒక ఛాన్స్ ఇచ్చి ఇంటికి పంపించేశారు. అదేవిధంగా మా మంత్రివర్గం కానీ మా నెల్లూరు ఇంకా డెవలప్ చేసి చాలా వైద్యం, విద్య బాగా ఉచితం చేసి పేద ప్రజలకి అందరికీ ఉపయోగపడతారని నేను కోరుకుంటున్నాను.